ఇది గుంటూరు డీమార్ట్ గుజ్జనగుండ్ల సెంటరు. ఇటు నుంచి JKG college road, inner ring road first phase వెళ్ళిద్ది. ఆర్టీఓ ఆఫీసు, శిల్పారామం అవి ఉంటాయి. శిల్పారామం దగ్గర మీకు రైట్ తిరిగితే అమరావతి రోడ్డు వెళ్ళి తాటికొండ అడ్డు రోడ్డు వెళ్ళుద్ది రాజధాని. లెఫ్ట్ వెళ్తేనేమో గొల్లవారిపాలెం, అడవితక్కెళ్ళపాడు, పనిదరం, దామరపల్లి వెళ్ళి పొన్నికల్లో ఉండగా తాటికొండ అడ్డు రోడ్డు వెళ్ళుద్ది రాజధాని. మనకి ఇక్కడ ఈ డీమార్ట్ దగ్గర అయితే మెయిన్ రోడ్డు గజం 2 దాకా ఉంది, 2 లక్షలు. అదే ఇటు జేకేజీ కాలేజ్ రోడ్డు అయితే 1.20 దాకా ఉంది. మీకు శిల్పారామం దాకా అలానే ఉంటుంది. గుంటూరులో వాళ్ళు ఎంట్రన్స్ ఇక్కడి నుంచే ఇటు వెళ్ళాలి, అమరావతి రాజధాని కానీ లేదంటే తాటికొండ రోడ్డు కానీ. ఇది డీమార్ట్ కాడ నుంచి బయటకు వచ్చినాక ఓరియాను వికాస్ విన్ ఫంక్షన్ హాలు, దాని దగ్గర అక్కడైతే గజం 1,20,000 ఉంది మెయిన్ రోడ్ ఫేసు. లోపలైతే 60,000, 70,000, 40,000 అలా ఉంటాయి. ఇంకా అక్కడి నుంచి శిల్పారామం దాకా అలానే ఉంటుంది, ఇన్నర్ రింగ్ రోడ్ వచ్చింది. ఇంకా డైరెక్ట్ రాజధాని వెళ్ళొచ్చు రెండు వైపులా, రైట్కైనా లెఫ్ట్కి వెళ్ళినా తాటికొండ అడ్డు రోడ్డుకి వెళ్ళొద్ది. రైట్కి వెళ్తే విజయవాడ కూడా వెళ్ళొద్ది, Reliance petrol bunk, national highway కాడికి. మీకు ఇటు వెళ్తే దామరపల్లి మీదుగా పొన్నికల్లు వెళ్ళి తాటికొండ అడ్డు రోడ్డు వెళ్ళి రాజధాని వెళ్ళొద్ది. మీకు సిటీలో లిమిట్స్లో కావాలంటే ఈ ఏరియాలో లోపల 40,000 నుంచి 70,000 దాకా ఉన్నాయి. మెయిన్ రోడ్డు అయితే 1.20 అయినా అమ్మేయలేవు, ఎక్కడో ఒకటి వస్తే కొనేస్తున్నారు.